బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ప్రస్తుతం దేశం మొత్తం చూపు ఒడిశాలోని పూరి వైపే ఉంది. పూరి శ్రీ క్షేత్ర రత్న భండాగారం మూడవ రహస్య గదిలో ఏముంది అనే ప్రశ్నలు సర్వత్రా వెల్లువెత్తుతున్నాయి. అయితే అందరూ ఊహిస్తున్నట్లు పెద్ద మొత్తంలో నిధులు నిక్షిప్తమై ఉన్నాయా లేదా అనేది ప్రస్తుతం ప్రశ్నార్థకమే. దీంతో ఈ రహస్య గది తలుపులు ఎప్పుడు తెరుచుకుంటాయా అని దేశం మొత్తం ఎదురుచూస్తుంది. అయితే ఎట్టకేలకు ఎదురు చూపులకు ఈ రోజే తెరపడనుంది. రహస్య రత్న భండాగారం తలుపులు ఈ రోజు తెరుచుకోనున్నాయి. దీనికి ముహూర్తాన్ని కూడా ఫిక్స్ చేసింది ఒడిశా ప్రభుత్వం. ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాల నుంచి పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు శుభముహూర్తంగా నిర్ణయించింది ప్రభుత్వం. దీంతో ఒడిశాలోని పూరి శ్రీ క్షేత్ర రత్న భండాగారం రహస్య గదుల్లో ఏముందో తెలుసుకోవడానికి దేశం మొత్తం ఆసక్తిగా ఎదురుచూస్తుంది. శ్రీ క్షేత్ర కార్యాలయంలో మంగళవారం భండాగారం అధ్యయన సంఘం సమావేశమైంది. జస్టిస్ బిశ్వనాథ్ రథ్ నేతృత్వంలో పదకొండు మంది సభ్యుల బృందం ప్రత్యేక సమావేశం నిర్వహించి రహస్య గది తలుపులు తెరవటానికి ముహూర్తం ఫిక్స్ చేశారు. అయితే ఈ నెల పద్నాలుగవ తేదీన భండాగారంలోని తొలి రెండు గదుల్లో ఉన్న పురుషోత్తముని సంపదను బయటకు తీసి స్ట్రాంగ్ రూమ్కు పెద్ద పెద్ద పెట్టెల్లో పెట్టి తరలించారు అధికారులు. అందులోని సంపదను, విలువైన వస్తువులను తాత్కాలికంగా ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్లో భద్రపరచనున్నారు. అనంతరం ఈ భండాగారానికి పురావస్తు శాఖ ఆధ్వర్యంలో మరమ్మతులు నిర్వహించనున్నారు. పనులు పూర్తయిన తర్వాత మొత్తం సంపదను మరలా భండాగారానికి తరలించి లెక్కించనున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఢిల్లీ నుంచి శివ లైవ్ లో అందిస్తారు. రైట్ శివ, మూడవ రహస్య గది తలుపులు ఈ రోజు తెలుసుకొని ఉన్నాయి. అయితే పూరి వైపే ఉన్నాయి. పూరి ఆలయంలో ఏం జరుగుతుందనే ఆసక్తి మొత్తం దేశం ప్రజల్లో నెలకొన్న నేపథ్యంలో దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి శివ?
రైట్ రత్న, గత కొన్ని రోజులుగా కూడా దేశవ్యాప్తంగా దృష్టి అంతా కూడా ఒడిశాలోని పూరిలో శ్రీ పూరి జగన్నాథ ఆలయంలోనే అందరూ కూడా వేచి చూస్తున్నారు. ఆలయంలో ఏముంది అనే దానిపైన అందరూ ఆసక్తి నెలకొంది. అందరూ కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. గత నెల అంటే ఈ నెల పద్నాలుగవ తేదీన గత వారం రెండు గదుల్లో ఉన్న నిధులను, నిక్షిప్తాలను కూడా పెట్టెల్లో తరలించి ఒక స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచారు. దాదాపు ఆరు పెట్టెల్లో అంటే మొత్తం పదిహేను పెట్టెలు నిర్మించడానికి తయారీకి కార్మికులకు ఆర్డర్ ఇచ్చినట్లు కూడా తెలుస్తుంది. పదకొండు మంది సభ్యుల బృందం ఆలయంలోని గదులను తెరిచి ఆ లోపల ఏముంది అని తెలుసుకోవడానికి ఒక బృందాన్ని కూడా ఏర్పాటు చేసింది ఒడిశా ప్రభుత్వం. దానిలో భాగంగా ఒక రిటైర్డ్ జడ్జి ఆధ్వర్యంలో పదకొండు మంది సభ్యుల బృందం ఈ ఆలయంలోని గదులలో ఎటువంటి నిధులున్నాయి, ఎంత వాల్యూ ఉంటుంది దీని ఇవి నిధుల విలువ అనే దానిపై కూడా అంచనా వేయడానికి ఒక బృందాన్ని ఏర్పాటు చేశారు. ఆ బృందం గత పద్నాలుగో తేదీన గత వారం పద్నాలుగో తేదీన రెండు గదులను ఓపెన్ చేశారు. సమయం మించిపోవడంతోనే అంటే ఐదు గంటల ఇరవై నిమిషాల వరకు మాత్రమే ఆ రెండు గదుల్లో ఉన్న నిధులను, బంగారాన్ని, వజ్రాలను, కిరీటాలను అన్నింటినీ కూడా ఒక చెక్క పెట్టె లాంటి పెట్టెల్లో ఆరు పెట్టెల్లో, అంటే ఒక్కొక్క పెట్టె పొడవు నాలుగు పాయింట్ ఐదు అడుగులు, వెడల్పు రెండు పాయింట్ ఐదు అడుగులు, ఎత్తు రెండు పాయింట్ ఐదు అడుగుల పరిమాణంలో ఈ పెట్టెలను తయారు చేయించారు. మొత్తం పదిహేను పెట్టెలకు ఆర్డర్ ఇచ్చిన నేపథ్యంలో గత వారం ఆరు పెట్టెలను మాత్రమే కార్మికులు తయారు చేసి ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు మరికొన్ని పెట్టెలు కూడా ఇచ్చినట్లుగా తెలుస్తుంది. వాటిలోనే ఈ పూరి జగన్నాథుని ఆలయంలో ఏదైతే రత్న భండాగారం ఉందో, శ్రీక్షేత్ర రత్న భండాగారంలో ఆ రహస్య గదుల్లో ఉన్న నిధులను లెక్కించడానికి వాటిని వేరే స్ట్రాంగ్ రూమ్లోకి ఇప్పటికే రెండు రెండు గదుల్లో ఉన్న నిధులను, నిక్షేపాలను తరలించారు. ఇక మూడవ రహస్య గదిలో ఏముంది, అందరూ ఊహించినట్లుగానే పెద్ద మొత్తంలో నిధులు, నిక్షేపాలు దానిలో దాగి ఉన్నాయా అనే దానిపై కూడా అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. గత కొన్ని రోజులుగా ఒకవైపు పూరి జగన్నాథుని రథయాత్ర కొనసాగుతూ ఉంది, దానికి సంబంధించి భక్తులు వేల సంఖ్యలో హాజరవుతూ ఉన్నారు.
Right
ఇక ఈరోజు ఈ ఈరోజు తెరవబోతున్నారు. ఉదయం తొమ్మిది గంటల యాభై ఒకటి నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల మధ్యలో శుభముహూర్తం ఒడిశా ప్రభుత్వం ఫిక్స్ చేసింది. ఆ ముహూర్త సమయంలో మూడవ రహస్య గదిలో ఏముంది అనే దానిపై కూడా తెలుసుకునే అవకాశం కనిపిస్తుంది.
okay right
కానీ ఎంతవరకు నిధులు ఉన్నాయి అనేది మాత్రం వీటన్నింటినీ కూడా ఒక స్ట్రాంగ్లో భద్రపరిచిన తర్వాత ఈ రత్న భాండాగారాన్ని మొత్తం అంతా కూడా మళ్ళీ రీమోడలింగ్ చేసిన తర్వాత పురావస్తు శాఖ ఆధ్వర్యంలో ఈ ఈ మొత్తం పెట్టెలన్నింటినీ కూడా లెక్కింపు చేస్తారు. లెక్కించిన తర్వాత అధికారికంగా అందరూ ఎదురు చూస్తున్నట్లుగా ఏముంది, ఆ మూడు గదుల్లో దాగి ఉన్న నిక్షిప్తాలు, నిధులు ఎంత వాల్యూ చేస్తాయి, దేశవ్యాప్తంగా ప్రజలందరిలో ఎందుకు అంత ఉత్కంఠ నెలకొంది, ఎన్నో రోజులుగా అసలు ఆ రహస్య గదుల్లో ఏముంది, రత్న భాండాగారంలో ఎంత మేరకు నిధులు ఉన్నాయి అనే దానిపై కూడా అంచనా వేసేందుకు ఈ బృందం అనేది పనిచేయబోతుంది. అధికారికంగా మరికొన్ని రోజుల్లోనే ఈ నిధులు, నిక్షేపాల విలువ ఎంత ఉంది, అసలు ఏమున్నాయి, అందరూ ఊహించినట్లుగా బంగారం, వజ్ర వైఢూర్యాలు, కిరీటాలు ఉన్నాయా లేకపోతే ఏమున్నాయనే దానిపై కూడా ఒక అధికారిక ప్రకటన మరికొన్ని రోజుల్లోనే ఈ పదకొండు మంది సభ్యుల బృందం అనేది తెలియజేసే అవకాశం కనిపిస్తూ ఉంది.
okay
Ratna.
right thank you Shiva.